Hi friends, welcome to my channel. Today vlog వచ్చేసి తోలేరు జాతర అండి. శ్రీ శ్రీ పోలేరమ్మ దండుగంగాలమ్మ అమ్మవార్ల జాతర అండి. మా గ్రామంలో వాళ్ళంతా కూడా సంవత్సరం అంతా అన్ని పండుగలు జరిగినా కూడా జాతర ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తారండి. అలాగే మా పక్కన గ్రామాల్లో వాళ్ళందరూ కూడా ఈ జాతరకైతే కంపల్సరీగా వస్తారండి. మా గ్రామం నుంచి వెళ్ళి ఇతర రాష్ట్రాల్లో కానీ ఇతర దేశాల్లో కానీ సెటిల్ అయిన వాళ్ళంతా కూడా కంపల్సరీగా ఈ జాతరకైతే వస్తారండి. పిల్లలకి ఎంతో ఇష్టమైన చూడండి బుట్ట బొమ్మలు, అవి లైట్ వెనకాల లైటింగ్ ఎంత బాగున్నాయి చూడండి. వాళ్ళైతే ఫన్నీగా నవ్విస్తున్నారండి అందరినీ కూడాని. ఇదిగోండి రెండు దున్నల మధ్య ఇతని పెర్ఫార్మెన్స్ అయితే చాలా ఫన్నీగా అనిపించిందండి నాకు. ఇతను నేను వీడియో తీస్తున్నానని చెప్పి అతను ఇంకా ఫన్నీ పర్ఫార్మెన్స్ అయితే చేశాడు. నాకైతే చాలా నవ్వు వచ్చేసిందండి అతని పెర్ఫార్మెన్స్కి, చాలా బాగుంది. నెక్స్ట్ అదిగోండి ఆ బుట్ట బొమ్మలు వెనకాల డీజే సౌండ్ అండి. ఆ డీజే సౌండ్కి ఇంకా మన కుర్రోళ్ళు అయితే ఆగుతారండి. మామూలు స్టెప్పులు అయితే వేయలేదండి అసలని, ఆ ఫుల్ డ్యాన్స్ ఇరగదీసేశారు. నెక్స్ట్ ఇంకా చూడండి, ఇదిగోండి నాకు నచ్చిన పెర్ఫార్మెన్స్ అని చెప్పి ఆల్రెడీ మీకు వీడియో అయితే పెట్టాను కదండి. శివుని గెటప్, ఋషుల గెటప్ ఇవన్నీ అని చెప్పేసి కాంచనా మూవీకి సంబంధించిన ఒక సాంగ్ అయితే పెర్ఫార్మెన్స్ చేస్తున్నారు వాళ్ళు. నెక్స్ట్ ఇదిగోండి మా అన్నయ్య అండి. పోలే మా అన్నయ్య పోలేరమ్మ అమ్మవారి గరగనైతే ఎత్తుకున్నాడండి. జాతరకి వచ్చిన వాళ్ళు చాలామంది చూసేది ఏదన్నా ఉంది అంటే కనుక అది పోలేరమ్మ దండుగంగలమ్మ అమ్మవార్ల గరగని ఎత్తుకుని వాళ్ళు చేసే నృత్యాన్నే చూడటానికైతే వస్తారండి ప్రత్యేకంగాని. మా జాతరలో ఉన్న ప్రత్యేకతే అదండి, ఆ గరగల నృత్యం అదిని. అదిగోండి మా అన్నయ్య అయితే చేస్తాడండి పోలేరమ్మ అమ్మవారి గరగనైతే ఎత్తుకుని. ఇది మా వంశ పారంపర్యంగా వస్తుందండి గరగని ఎత్తుకోవడం అనేది. పోలే అందులోనూ పోలేరమ్మ అమ్మవారి గరగనే ఎత్తుకుంటారండి మా వాళ్ళు. ఇంకోటి ఏంటంటే ఆ డప్పుల సౌండ్ అవన్నీ కూడా వింటుంటే మనలో ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది వస్తుందండి. మనకు కూడా చాలా పాజిటివ్గా ఉంటుంది ఆ సౌండ్ అది వింటేనే. నాకైతే చాలా నచ్చుద్దండి. అదిగోండి చాలా బాగుందండి. నాకు తెలిసి వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా కనుక జాతర మిస్ అయ్యి ఉంటే కనుక చాలా బాధపడతారు. నెక్స్ట్ మా అన్నయ్య తర్వాత మా రిలేటివ్స్ వేరే అతను అయితే ఎత్తుకున్నారండి పోలేరమ్మ అమ్మవారిని. అదిగో చూడండి, చాలా అయితే చాలా బాగా జరిగిందండి జాతర. మేమైతే లెవెన్కి వెళ్ళాము, టూ ఓ క్లాక్ దాకా కూడా జాతర చూస్తూనే ఉన్నామండి. ఇంకా వచ్చేసేటప్పుడు అయితే ఇదిగోండి మిగతా ప్రోగ్రామ్స్ అవిను. ఇంకా మనకి తింటాకైతే ఇంకా చెప్పక్కర్లేదు కదండి. ఇంకా ఐస్ క్రీమ్స్, చికెన్ పకోడీ, బజ్జీలు ఇవన్నీ. ఇంకా ఇదిగోండి ఇంకా లేడీస్కి ఎంతో ఇష్టమైన ఇంకా క్లిప్లు, పిల్లలకి ఇష్టమైన టాయ్స్ నెక్స్ట్ ఇదిగోండి ఇంకా ఐస్ క్రీమ్స్. ఇదిగోండి మా అక్క, మా అక్క వాళ్ళ చిన్నబాబు అండి. ఇదిగోండి ఇంకా ఇవి టెడ్డీ బేర్లు అవిను. బాగుందండి, చాలా బాగా జరిగిందండి జాతర. ఇంకా మా అక్క నడుస్తుంది, మా అక్క వెనకాల వీడియో తీసుకుంటూ వస్తుంది. ఇంకో లేడీస్కి ఎంతో ఇష్టమైన ఇయర్ రింగ్స్ అండి. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా సాంగ్స్ అయితే పాడుతున్నారు. అందులో ఇంకా యాంకర్ అయితే చెప్పిందండి ఏమని, భీమవరం కమిటీ కుర్రాళ్ళు, తోలేరు కమిటీ కుర్రాళ్ళు అని అనగానే మనోళ్ళు ఇంక మామూలు జోష్ రాలేదు. అందులోనూ మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారి ఒక సాంగ్ అయితే పాడారండి. ఇంకా మన కుర్రోళ్ళు ఆగుతారండి మామూలుగా, ఇంకా ఉండలేదండి అసలు. ఇంకా మనోళ్ళు ఇంకా కేకలే కేకలు, గోల గోలండి. ఇంకా పవన్ కళ్యాణ్ గారి పాట అనగానే మనోళ్ళు ఇంకా ఎనర్జీతో ఊగిపోతారు కదండి. ఇలా అండి మొత్తం మీద మా ఊరి జాతర అయితే చాలా బాగా జరిగిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక ఒక లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మన తోలేరులో అయితే ఈ వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి.